అంజూరపు చెట్టును శపించాడు. ఏంటి యేసుక్రీస్తు వారు అలా వెళ్తా ఏ పేతురులాటను పిలిచి, పేతురు ఆ చెట్టుని చెక్ చేసిరా కొంచెం ఆకలేస్తుంది అనొచ్చు కదా. ఈయన వెళ్ళిపోయి ఈయన చెక్ చేయడం ఎందుకు? ఆయన వెళ్ళాడు శపించడానికి. సరే, వెళ్ళిన తర్వాత ఇది ఆ కాయలు లేకపోతే దానికి జబ్బు చేసిందని అనుకుని దాన్ని స్వస్థపరచవచ్చు కదా. అనేక మందిని స్వస్థపరిచిన దేవుడు చెట్టుని నువ్వు ఈసారి బాగా కాయలు కాయాలి అంటే బోలెని పళ్ళు వచ్చేసింది కదా, వెంటనే వచ్చేస్తే ఈయన తిన్ను కదా. స్వస్థతలు చేసేటువంటి దేవుడు చెట్టును బాగు చేయడం మానేసి ఎందుకు శపించాడు? దేవాలయానికి ఏం జరుగుతుందో చెప్పడానికి. ఆ తర్వాత జరిగిన విషయం ఏంటంటే, సాయంకాలం చూడండి 20వ వచనంలో అన్నాడు, మార్కు సువార్త 11:20, ఆ అంజూరపు చెట్టు వేళ్ళు మొదలుకుని ఎండియుండుట చూసిరి. దేవుడు ఇంకా లేదు నీ సర్వీస్ అంటే దాని అర్థం ఏంటి అంటే వేళ్ళు మొదలుకుని ఎండిపోద్ది. అది దేవాలయమన్నా చెట్టు అన్నా. ఆకులు ఎందుకున్నాయి? దేవాలయంలో ఆరాధనలు ఎందుకున్నాయి? దేవాలయంలో జరిగేటువంటి ఈ కార్యక్రమాలన్నీ దేనికి? నువ్వు ఫలించడానికి. ఫలించకపోతే తీసేస్తాడు. వేళ్ళు మొదలుకుని, ప్రియులారా గమనించాలి, వేళ్ళు ఎండిపోయి అంటే పైన ఇంకా కొంచెం పచ్చగా ఉండొచ్చు, కానీ ఆల్రెడీ ఇది ఎండిపోతే పైన ఆహా అంజూరపు చెట్టు బాగానే ఉంది అనడానికి ఎజ్యూరెన్స్ ఇవ్వలేం. ఎందుకు? వేళ్ళు మొదలుకుని ఎండిపోతే ఇంకేంటి? ఆకులున్నది ఫలించడానికి, ఫలం లేకుండా ఆకులుంటే కుదరదు. నా సహోదరి సహోదరులారా గమనించాలి, దేవాలయంలో ఆరాధనలు దేనికంటే వీళ్ళు ఫలించడానికి. నీ శరీరంలో కాళ్ళు చేతులు ఆడుతున్నాయి చూడు, కళ్ళు కనిపిస్తున్నాయి చూడు, చెవులు వినిపిస్తున్నాయి చూడు, నువ్వు అక్కడికి ఇక్కడికి నడగలుగుతున్నావు, ఆరోగ్యంతో ఉన్నావు. ఎందుకు ఇచ్చాడు అనుకుంటున్నావు దేవుడు? నువ్వు ఫలించడానికి.